తెలిసిన విషయమే. ఒకడు అంటాడు ఏదో తక్కువ కులం దేవుడు అంటాడు, ఒకడు అంటాడు బ్రిటిష్ తక్కువ కులాలు అన్నోడిది తప్పే. ఒక్కొక్కటి మీకు వివరిస్తాను. సృష్టి ప్రారంభంలో ఒక్క మనిషి ఉండేవాడు. ఆ మనిషిది ఏ కులం అయితే భూమి మీద ఉన్న మనుషులందరిది అదే కులం కదా, అవునా కాదా? ఆ సృష్టి ప్రారంభంలో ఒక్క మనిషి ఉండేవాడు. ఆ మనిషిది ఏ దేవుడు అయితే భూమి మీద ఉన్న మనుషులందరిది అదే దేవుడు కదా. ఇన్ని దేవుళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయి? ఇన్ని కులాలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఒక మాయలోకి వెళ్ళిపోయింది ప్రపంచం. ఆ మాయలో నుంచి మనం బయటపడాలంటే ప్రతి విషయాన్ని పరిశీలించాలి. అందుకే బైబిల్లో దేవుడు అంటాడు, ప్రతి విషయాన్ని పరిశీలించండి, మేలైన దాన్ని చేపట్టండి, కీడైన దాన్ని విడిచిపెట్టండి అన్నాడు. ఇకపోతే బ్రిటిష్ వాళ్ళు అంటారు, ఇది నిజమా? ఇది బ్రిటిష్ వాళ్ళు మాత్రమైతే మనం ఎవరూ నమ్మొద్దు. మళ్ళీ చెప్తున్నానండి, ఇది బ్రిటిష్ వాళ్ళు మాత్రమైతే ఎవరూ నమ్మొద్దు, మేము కూడా నమ్మము. ఒకవేళ ఇది మొదటి శతాబ్దంలో వచ్చిందైతే, ఈ యేసుక్రీస్తు సువార్త మొదటి శతాబ్దంలో వచ్చిందైతేనే మనం నమ్మాలి. అమెరికాకి స్వతంత్రం వచ్చి మూడు వందల సంవత్సరాలు అయింది. ఇది అమెరికా దేవుడు ఎలాగవుద్ది, ఇంగ్లాండ్ దేవుడు ఎలాగవుద్దో ఆలోచించండి. కాబట్టి ప్రియులారా, సత్యాల్ని అసత్యాలుగా చూపిస్తున్నారంటే ఏదో మాయ జరుగుతుంది సమాజంలో. కనుక మనకి కళ్ళు తెరుచుకోవలసినటువంటి టైము ఆసన్నమైంది. అందుకే రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చాడు. వస్తే వచ్చాడు, సామాన్యంగా వచ్చాడా? చరిత్ర సృష్టించాడు. అందుకే ఈరోజు మన క్యాలెండర్లో క్రీస్తు శకం క్రీస్తు పూర్వం తారీఖు వేసుకుంటున్నాం. క్రీస్తు శకం రెండు వేల ఇరవై నాలుగు, క్రీస్తు శకం ఏడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు అంటేనే తారీఖు చెల్లుతుంది ప్రపంచం అంతా. విచిత్రం చెప్పమంటారండి, విచిత్రం. యేసుక్రీస్తు రాజ్యంలోనే మనం అందరం బ్రతికి కూడా యేసుక్రీస్తుని వెతికే వ్యతిరేకిస్తున్నాం అంటే మనం తెలివైన వాళ్ళు ఆలోచించండి ఒకసారి. అర్థం కాలేదా? ప్రపంచాన్ని పరిపాలించే నాలుగు సామ్రాజ్యాలు, నాలుగు సామ్రాజ్యాల్ని తొంగలో తొక్కి క్రీస్తు సామ్రాజ్యాన్ని స్థాపించాడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం. ఎలా స్థాపించాడో తెలుసా? యేసు క్రీస్తు అని పేరులోనుంది. యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషక్తుడు. ప్రపంచం అంతా తిరిగారు. కాలాన్ని లెక్కించడానికి ఒక శకపురుషుడు కావాలి. ఎవడు దొరుకుతాడు, ఎవడు దొరుకుతాడు, ఎవడు దొరుకుతాడు అంటే ఏ పాపము చేయనటువంటి యేసుక్రీస్తు దొరికారు. మా ప్రభు నువ్వే మాకు కాలాన్ని లెక్కించడానికి శకపురుషుడు అని అని క్రీస్తు శకం రెండు వేల ఇరవై నాలుగు అని తారీఖు వేసుకున్నాం. ఎంతకంటే సాక్ష్యాలు ఏముంటాయి?